హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు TSSUS Mahabubabad YouTube channel. ఈ రోజుతో సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్న నిరవధిక సమ్మె 17 రోజుకు చేరుకున్నది. ఈరోజు శ్రీ రామానుజన్ పుట్టినరోజు సందర్భంగా వారు జన్మదిన వేడుకలను దీక్షా శిబిరం వద్దనే ఘనంగా నిర్వహించారు. అనంతరం సమగ్ర శిక్ష ఉద్యోగ శిబిరానికి శ్రీ కాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి చేరుకొని వారికి సంఘీభావం ప్రకటించారు. అనంతరం సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క సమస్యలను గౌరవ ముఖ్యమంత్రి అయిన శ్రీ రేవంత్ రెడ్డి గారికి వివరించి మీ సమస్యల పరిష్కారానికి కృషి చేసి మీకు త్వరలోనే ఒక మంచి తీపి కబురును చెప్తానని చెప్పేసి వారికి హామీ ఇచ్చారు.
రామానుజన్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఎస్ఎస్ఏ మహబూబాబాద్ జిల్లా జాక్ పక్షంగా ఈ నిరవధిక నిరసన సమ్మెలో మనమందరం కూడా ఈ గణిత దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అర్థమయ్యేటట్టు ఆ సంఖ్య, మరి దాని యొక్క బలము, దాని యొక్క వివరణ సులువుగా అర్థమయ్యేటట్టు చేయండి. సమ్మెలో ఉండి కూడా పాఠశాల విద్యా కార్యక్రమాలను ఈ రకంగా నిర్వహించుకోవడం అనేది చాలా చాలా చాలా
ప్రపంచ మేధావి, గణిత శాస్త్ర నిపుణుడు అయినటువంటి శ్రీనివాస రామానుజన్ జన్మదినం సందర్భంగా జాతీయ గణిత దినోత్సవాన్ని మేము సమగ్ర శిక్ష ఉద్యోగులైనటువంటి మేము సమ్మెలో 17వ రోజుకు చేరాము. అయినప్పటికీ కూడా మా విధిని మరవకుండా మా ఉన్నటువంటి ఒక ఆలోచన విధానంతో మేము సమ్మెలో ఉన్నప్పటికీ కూడా మేము చేసేటువంటి మా గణిత ఉపాధ్యాయులు అందరూ కూడా ఈరోజు సమ్మెలో ఉండి కూడా జాతీయ గణిత దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. మానుకోట జిల్లాలో చేస్తున్నటువంటి ఈ గణిత జాతీయ దినోత్సవం మా టోటల్ గా 16 కేజీబీవీల నుంచి వచ్చినటువంటి ఎస్ఓస్, అదేవిధంగా పీజీసీఆర్టీలు, సిఆర్టీలు, గణిత శాస్త్ర ఉపాధ్యాయురాలందరూ కూడా ఈరోజు ఇక్కడ శ్రీనివాస రామానుజన్ గారి యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరం. అదేవిధంగా మేము సమ్మె చేస్తున్నప్పటికీ కూడా ఇక్కడి నుంచి మేము ప్రభుత్వానికి ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఏది ఏమైనప్పటికీ కూడా మేము మా విధి నిర్వహణను తూచా తప్పకుండా పాటిస్తాము. రెండో విషయం, అతి త్వరలోనే మా సమగ్ర శిక్ష ఉద్యోగులకి సీఎం గారు తీపి కబురు అందించాలని చెప్పేసి ఈ మానుకోట జిల్లా పక్షంగా తెలంగాణ ఉద్యోగ సంఘ నాయకులందరి పక్షాన, తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగులందరి పక్షాన కూడా విన్నవించుకోవడం జరుగుతూ ఉంది. అది రామబాణం. ఆ రామబాణం మరి అది ఎటు తగులుతుందో అది మీ ద్వారానే మాకు సక్సెస్ రేట్లోకి రావాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా సార్.
నేను.
దిక్కు కెమెరాలు పెట్టండి. సుమారు 2 దశాబ్దాలకు పైగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి మొదలెడితే సాధించుకున్న telangana రాష్ట్రంలో వరకు విద్యారంగంలో మరీ ముఖ్యంగా గ్రామీణ స్థాయి నుంచి కేంద్ర స్థాయి వరకు విద్యారంగంలో విశిష్ట సేవలు అందిస్తూ ఉద్యోగ భద్రత లేని కారణంగా మినిమం టైం స్కేల్స్ డిమాండ్తో ఈ నెల 10వ తారీఖు నుంచి నిరవధికంగా సమ్మె చేస్తున్నటువంటి సోదరీమణులకు సోదరుల ఉద్యమ అభినందనలు తెలియజేస్తా ఉన్నా. చాలా దూరం నుంచి వచ్చిన, ఆల్మోస్ట్ ఖమ్మం నుంచి ఒకటి రెండు ఇంపార్టెంట్ మీటింగ్లు ఉండే, అయినా మా పిఆర్టీయూ తెలంగాణ ఈ జిల్లా అధ్యక్షుడు రఘురెడ్డి ఖమ్మం వరకు వచ్చి ఖచ్చితంగా పోవాలి, ఖచ్చితంగా పోవాలంటే రావడం జరిగింది. అట్లని రాకూడదని కాదు, నిన్న నల్గొండలో మాట్లాడినా, మొన్న గద్వాల్లో మాట్లాడినా, మీ జిల్లాలో మీతో కూడా ఫోన్లో మాట్లాడినా కదా. ఉన్నారా? ఎవరు లేనట్టున్నారు, నువ్వు ఒకడే ఉన్నావు కదా.
ఉన్నాం ఉన్నాం, అందరం ఉన్నాం, ఉన్నాం.
ఉన్నారా? ఓకే ఓకే, రావడం జరిగింది. ఇక వచ్చిన తర్వాత మా రాజశ్రీతో ఆ సలాం పాట పాడిస్తుంటే ఏడా ఇప్పించే హర్షన్న పేరు రాలే, ఇచ్చే రేవంత్ అన్న పేరు రాలే అని అనుకుంటూ కూర్చున్నా. ఇక నేను ముందరున్నా కాబట్టి నా పేరు లాస్ట్కి ఒకసారి అన్నది, ఎక్కడ ఆమె? అన్నది. కానీ ఇచ్చే రేవంత్ అన్న పేరు అయితే అనాలే కదా.
రేవంత్ పాట ఉంది సార్.
ఇక రాసుకుంటే లాభం, పాడకుండా మడత పెట్టి పేపర్ పెడితే ఓకే. అదే అంటున్నా, ఆయన పేరు ఏమనలే. సరే అన్నా అనకున్నా ఆయనను ఇచ్చే స్థానంలో కూర్చోబెట్టిన మీ అందరి రుణం రేవంత్ అన్న తీర్చుకుంటాడని నాకు నమ్మకం ఉంది. ఇంకొక బాధ ఏమనిపించిందంటే, మొన్న ఒక 4-5 డేస్ బ్యాక్ నేను మార్నింగ్ గద్వాల్ పోతున్నా, 3 రోజుల కింద. ఏదో వాట్సాప్ ఆన్ చేస్తే ఒక కేజీబీవీ గ్రూప్లో చాయ్ కప్పు, చాయ్ కప్పు పక్కన ముగ్గురు మీరు మహిళలు నిలబడ్డారు. నాకు అర్థం కాలేకొస్తే ఏంద్రబాయ్ ఇంత పెద్ద చాయ్ కప్పు బొమ్మ ఉంది, కప్పు వెనుక ఆడోళ్ళ అమ్మాయిల ఫోటోలు ఉందని చాలాసేపు నాకు కొద్దిసేపు ఒక 3 or 4 minutes struck కాలే. తర్వాత స్ట్రక్ అయింది. పాపం మా రేవంత్ అన్న ఛాయనే అలవాట్లేదు, ఊకుండక ఇదే మా ఇబ్బంది అనుకుంటా కదా, హన్మకొండనో ఏనో పోయేటోడు ఊకే పోతే అయిపోతుండే. అలాగా వచ్చి నిలబడి ఛాయ్ తాగే టైంలో అయిపోతుంది అంటే ఇక మీరు దాన్నే ఎతికి ఎతికి గూగుల్లో చూసి ఏమన్నా ట్రోల్ చేస్తుండ్రా? అంతే కదమ్మా. మళ్ళీ పైకి పట్టుకోమంటారు చూడు. ఇప్పుడు నేను వచ్చి కూర్చుంటే నాకు అదే ఇస్తుర్రు పోయి పోయి.
చూసిందా, చాయ్ కప్పే బాగుంటు చెప్తున్నాడు. ఆయన నెత్తిన ఏం శని కూర్చున్నదో కానీ చాయ్ తాగినోడు చాయ్ తాగే టైంలో చేస్తా అన్నాడు. కాబట్టి మీరు దాన్నే ఈరోజు ఎత్తి చూపుతూ, అంటే హేళనగా కాదు, మీరు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోండి అన్నా అని ఆ అన్నను ఆ స్థానంలో కూర్చోబెట్టిన చెల్లెళ్ళుగా తమ్ముళ్ళుగా అడగడంలో తప్పైతే లేదు. కాబట్టే నేను ఒక పార్టీలో అధికార ప్రతినిధిగా ఉన్నా మీ శిబిరాలు తిరుగుతూ ఉన్నా ధైర్యంగా. వెన్ను చూపే రకమైతే ముఖం చాటేయచ్చు, మాట నిలబెట్టుకునే రకం రేవంత్ అన్న. రేవంత్ అన్నకు ధ్యాస చేసే బాధ్యత నాది. నాకు చాలాసార్లు మీతో పాటు ఒక 10-12 జిల్లాలు ఫోన్ అండ్ మైక్లో మాట్లాడినా, ఇప్పటికి 6వ 7వ జిల్లా ప్రత్యక్షంగా తిరుగుతుంటే మా పార్టీలోనే కొంతమంది అడుగుతుండ్రు, అరే బాబు నువ్వు రేవంత్ అన్నను హేళన చేసుకుంటూ టీ కప్పు పట్టుకొని మీరు ఇచ్చిండ్రు మాట, నువ్వు ఇచ్చిన మాటనే అది అనేదో పాటలు పెట్టిండ్రు, నువ్వు ఎట్లా పోతావంటే, నేనేమి మా తాతను ముత్తాతను ఎమ్మెల్యేనో ఎంపీ ఎంపీపో సర్పంచో కాదు, నేను కూడా ఒక సామాన్యమైనటువంటి ఎస్జిటి టీచర్గా పనిచేస్తూ పనిచేసే కాలంలో మండల స్థాయిలో యూనియన్ లీడర్గా 2011లో తెలంగాణ పిఆర్టీను స్థాపించి రాష్ట్ర స్థాయిలో అధ్యక్షుడిగా అనేక తెలంగాణ ఉద్యమంతో పాటు ఉపాధ్యాయ ఉద్యోగ ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తిని నేను. మరి నేను అందులో పర్ఫెక్ట్ పర్సన్ కాబట్టే నన్ను రేవంత్ అన్న కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నాడు. దేంట్లో పర్ఫెక్ట్ పర్సన్ను? ఉపాధ్యాయుల సమస్యల మీద గలమెత్తడం, ఉపాధ్యాయుల హక్కులు కాలరాయబడుతుంటే ఎదిరించడం, ఉపాధ్యాయుల సంక్షేమం కోసం అనేక మార్పులు తీసుకురావడం, ఉద్యోగులకు గత ప్రభుత్వాలు చేస్తున్న దాష్టికాలను ఎండగట్టడం వల్లనే నన్ను మన రేవంత్ అన్న గుర్తించి కాంగ్రెస్ పార్టీలో అధికార పార్టీ ప్రతినిధిని, మేనిఫెస్టో కమిటీ మెంబర్ అని ఇచ్చిండు. మరి ఇప్పుడు నా బాధ్యత ఏంది? మీకు జరుగుతున్నటువంటి నష్టాన్ని, మీకు రావాల్సినటువంటి సంక్షేమాన్ని అటు ప్రభుత్వం దృష్టికి, గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవడమే నా బాధ్యత. కాబట్టి నేను తిరుగుతూ ఉన్నా, వాళ్ళు ఎక్కడా విమర్శించడం లేదు, నేను కూడా అన్న చేస్తలేడని చెప్తలేను. అధికారంలోకి వచ్చినటువంటి 12 నెలల కాలంలో 82 రోజుల పాటు ఎప్పుడు లేని విధంగా భారత సార్వత్రిక ఎన్నికల కోడ్ రావడం జరిగింది, మార్చి 14 నుంచి జూన్ 6 వరకు కదా.
ఆ టైం తీసేస్తే ఆల్మోస్ట్ 10 మంత్స్లో మా సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగ ఉద్యోగినులు ఉద్యమిస్తారని తెలిసి మీరు ఈడ టెంట్లేసి గుంజలు వాస్తుంటేనే ఆడ మిమ్మల్ని చర్చలకు డైరెక్టర్ను అపాయింట్మెంట్ చేసి పిలిపించినటువంటి ముఖ్యమంత్రి. అంతే కదా, 10వ తారీఖు నాడు 11 గంటలకే చర్చలు అక్కడ. కానీ మీ నాయకులు టైంకి రాక అది 3:30కు స్టార్ట్ అయింది. మరి చర్చల్లో సాధ్యమైనటువంటి అకాడమిక్ అండ్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ అవి సిఎల్స్ ఎన్హాన్స్మెంట్ చేయడం కానీ, కస్తూర్బా గాంధీ స్కూళ్ళల్లో కేర్ టేకర్ను పెట్టి నైట్ డ్యూటీల నుంచి మినహాయింపు ఇప్పించడం కానీ, మెటర్నెట్ లీవ్ ఉన్నటువంటి కేవలం కస్తూర్బా గాంధీ సిఆర్టీ పీజీసీఆర్టీలకే కాకుండా పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లకు ఇతర సిఆర్టీ ఎంఐఎస్ కోఆర్డినేటర్ల మహిళలకు కూడా ఇవ్వాలనేది కానివ్వండి, ఆ కేజీబీవీ స్కూల్ టైమ్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ అకాడమిక్ సైడ్ సెకండ్ సాటర్డే ఇప్పించడం, ఆబ్వియస్లీ కేర్ టేకర్ వస్తే సెకండ్ సాటర్డే హాఫ్ హాలిడేస్ కూడా వస్తాయని ఈ చిన్న చిన్నవన్నీ నా చేతిలో ఉన్నాయి, పరిష్కరిస్తా. మినిమం టైం స్కేల్స్ అనేది ఉన్న పలంగా మీ వేతనాలు పెంచి ఒక political decision or government decision, ఇది నా చేతుల్లో లేదు. అయినప్పటికీ ఇతర రాష్ట్రాల్లో ఏది ఎక్కడైనా ఇంప్లిమెంట్ చేస్తే నేను వాటిని ప్రపోజల్గా ముఖ్యమంత్రి దగ్గరగా పెడతానన్నటువంటి గౌరవ నరసింహారెడ్డి గారికి కూడా మీరు ఒక్కసారి అభినందన. స్పష్టంగా నేను సోదరుడు చాలా రాష్ట్రాలు చెప్పిండు, మా వీరు పక్క రాష్ట్రమే చెప్పిండు, అక్కడ మినిమం టైం స్కేల్స్ అమలు కాలేదు, జీవో తీసిండ్రు, సాంకేతికపరమైన కారణాలతో ఆగిపోయినాయి. అలాంటి జీవోలు ఇక్కడ తీయొద్దు. ఒక దగ్గర ఒక జీవో తీసి అది ఫెయిల్ అయి నిలుపుదల అయిందంటే మనం దాన్ని మార్గదర్శకంగా తీసుకోవాల్సిన అక్కర్లేదు. అట్ the same time Bihar రాష్ట్రంలో మినిమం టైం స్కేల్స్ లాంటి ఒక వ్యవస్థను తీసుకొచ్చి ఇతర ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగినుల వలె అన్ని సౌకర్యాలు అక్కడ కల్పించబడతా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఉద్యోగ భద్రతనే అక్కడ ఉంది. దానికి సంబంధించి నేను ఒక 4 నెలల కిందటనే గౌరవ డైరెక్టర్ గారికి, అప్పుడు దేవసేన మేడం గారు ఉన్నారు, బుర్రా వెంకటేశం గారికి, కొన్నాళ్ళు మల్లాయి భట్ గారు ఉంటే నేను ఆ ప్రపోజల్స్ కూడా వారికి ఇచ్చి ఉన్నాను. సరే, ఇదంతా ఒక ఎత్తు. నేనేమంటున్నానంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు పొందుపరిచినాయి. పొందుపరిచినాయా లేదా? అందులో ఎన్ని అవి ప్రాథమిక హక్కులు? 8 7?
7 ప్రాథమిక హక్కులు. ఒకటి తీసేసిరే, ఆ ఆస్తి హక్కును చట్టబద్ధం చేసిరు కాబట్టి 6. అందులో విద్య ఉందా? ఉంది. అంటే రాజ్యాంగంలోనే విద్యను ప్రాథమిక హక్కుల్లో పొందుపరిచిండ్రు. తదనుగుణంగానే సబ్సిక్వెన్సీగా విద్యను రాష్ట్రాలు, కేంద్రం ఏ జాబితాలో ఉంచాయి? ఉమ్మడి జాబితాలో ఉంచడం జరిగింది. అందుకే నవంబర్ 12వ తారీఖు నాటి వరకు కూడా గత 15-16 ఏళ్ళుగా రెగ్యులరైజేషనే నా నినాదము, నవంబర్ 12వ తారీఖు వరకు. కానీ నవంబర్ 12న సడన్గా రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం గతంలో ప్రభుత్వం తీసినటువంటి 16 జీవోను కొట్టివేస్తూ రెగ్యులరైజేషన్ అనేది చెల్లదు అని చెప్పడం వల్ల నేను దానికన్నా కిందున్న ఎంటీఎస్కి రాలే. ఉమ్మడి జాబితాలో ఉండి కేంద్ర ప్రభుత్వ వాటాతో రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో నిర్వహణతో నడుస్తున్న ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ కూడా ప్రభుత్వంలో విలీనం చేస్తే బాగుంటుందని ప్రభుత్వానికి సూచిస్తున్నటువంటి వ్యక్తిగా కొంతమందికి గిట్టదు. ఎందుకంటే నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను, నేను రాజకీయాలకు ఓట్ల కోసం రాలే. నిన్న కూడా నేను కొత్తగూడెం పోతే ఒక అమ్మాయి లేచి, సార్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో వద్దమ్మా, ఈ టెంట్ కింద మీరు బాధలు ఉన్నారు, నేను ఓట్లు అడగకూడదు, ఓట్లు అడిగే రోజు మళ్ళీ వస్తా, జబర్దస్త్ ఇంటికాడ కూర్చుంటా, మా రాజేశ్వరి ఇంటికాడ కూర్చొని మళ్ళీ ఓట్ల పాట, ఇప్పుడు సమ్మె పాట వాడింది సలాం అని ఓట్ల పాట వాడించుకుంటా, అది occasion. So minimum time scales అయితే ఏమవుతుందమ్మా అంటే, ఎగ్జాంపుల్ పీజీసీఆర్టీ అంటే ఈక్వల్ టు జేఎల్ కదా. మరి జేఎల్ ఈక్వల్ టు ఇప్పుడు ఎంత ఉంది? 59,000 చిల్లర ఏదో బేసిక్ పే కూర్చుంటుంది. ఉన్న బలంగా మీకు 59,000 బేసిక్ పే ఇచ్చి ఒక హెచ్ఆర్ఏ ఇచ్చే పరిస్థితి ఏ ప్రభుత్వానికైనా ఉంటుందా? అప్పుడు ఏం చేస్తారు? ఆబ్వియస్లీ ఒక టైం స్కేల్ చిన్నది ఫిక్స్ చేస్తారు తగ్గించి. ఇలా ఈ జూనియర్ ఇంటర్ కళాశాలల్లో చాలామంది మినిమం టైం స్కేల్స్ ఎంప్లాయీస్ ఉన్నారు. నాకు దూర బంధువు నర్సమ్మ అని కొడంగల్ ఆమె మహబూబ్నగర్లో చేస్తుంది. 1994లో రామారావు సెకండ్ టైమో థర్డ్ టైం ముఖ్యమంత్రి అయినప్పుడు చేసిండ్రు. అంతే ఉంది, ఇంకా అదే హెచ్ఆర్ఏ, అదే ఫిక్సింగ్, ఏముండదు. సో ఆ ఎంటీఎస్ వల్ల అట్లుంటుంది కాబట్టి ప్రభుత్వంలో విలీనం చేస్తే డిఏ హెచ్ఆర్ఏతో పాటు హెల్త్ కార్డ్స్ కంప్లీట్ ఉద్యోగ భద్రత అనే ఒక వలయంలోకి మీరు రాగలుగుతారని నేను ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి నా లెవెల్లో నేను విజ్ఞప్తులు చేస్తున్నా, వినతి పత్రాలు ఇస్తున్నా, సందర్భోచితంగా వారికి నాలెడ్జ్ను కూడా నేను తెలియజేస్తా ఉన్నా. నేను నిన్న నల్గొండలో మాట్లాడుతుంటే ఎవరో ఒకరిద్దరు ఉంటారు కదా, నువ్వు మొన్నటి వరకు రెగ్యులరైజేషన్ అన్నావు, ఈ రోజు ఎందుకు మళ్ళీ నువ్వు? అరే మరి రెగ్యులరైజేషన్ నడవరా బాబు, భారత అత్యున్నత హైకోర్టు కంటే నేను మునగాని కాదు, ప్రభుత్వం మునగాని కాదు, అయ్యేది మాట్లాడుకుందాం. చదువుకున్న వాళ్ళు మీరు నాకన్నా, నేను ఎప్పుడో 94లో డిగ్రీ, అప్పుడు ఇంత సాఫ్ట్వేర్ లేదు, ఇంత నాలెడ్జ్ లేదు. ఏదో VGS model paper తీసుకోవాలి, మార్కులు వచ్చే ప్రశ్నల కాడికి జవాబులు చదవాలి, రాయాలి, పాస్ కావాలి. మీరు అట్లుందా? ఇప్పుడు వెరీ కాంపిటేటివ్. ఎందుకు మిమ్మల్ని విలీనం చేసే ప్రక్రియలో కూడా మీకున్న అర్హతలు ఏంటంటే, మీరేమి డెమో ద్వారానో కమిటీల ద్వారానో సెలక్షన్ కాలే అయింద్రా. మనం ఎట్లయినా ప్రభుత్వం నిర్వహించిన ఒక పరీక్షలో అత్యధిక మార్కులు పొంది మెరిట్ సాధించి నెక్స్ట్ ఏ విధానం, రూల్ ఆఫ్ రిజర్వేషన్ రోస్టర్ ద్వారా మనం వచ్చినాము. ఇక మిగతా పరీక్షలు కూడా అట్లే జరుగుతున్నాయి కదా, గ్రూప్ 1 గ్రూప్ ఏమైనా తేడా ఉందా? కాబట్టి విలీనం అనే ప్రక్రియ మెరుగైనటువంటి ప్రక్రియగా భావించే నేను ఆయన డిమాండ్ చేస్తా ఉన్నా. అట్ the same time విలీన ప్రక్రియ కనుక ఏమైనా సాంకేతిక పరమైన, న్యాయపరమైన లేదా ప్రభుత్వ అలసత్వ పరమైన డిలే, జాప్యం ఏమైనా జరిగితే అప్పటిదాకా మినిమం టైం స్కేల్స్ కంపల్సరీ కూర్చోబెట్టాలని నేను అడుగుతా ఉన్నా మీ అందరి తరపున. అంతేకాకుండా 0 to 10 lakhs వరకు నేను మేనిఫెస్టో కమిటీ మెంబర్ను. లాస్ట్ ఫోర్త్ పాయింట్ మీదే మేనిఫెస్టోలో, గూగుల్లో కొడితే కూడా వస్తుంది. మినిమం టైం స్కేల్స్తో పాటు 0 to 10 lakhs వరకు మెడికల్ రియంబర్స్మెంట్ are EHS, దాంట్లో మీ సాలరీని కొంత కాంట్రిబ్యూట్ తీసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ 29,000 ఉన్న PGCRT అంతే కదా, 29,000 కదా, దాంట్లో 5% 2% కాంట్రిబ్యూట్ మీరు చేస్తే మీ ఎంప్లాయర్, మీరు ఎంప్లాయర్ గవర్నమెంట్, ఆబ్వియస్లీ గవర్నమెంట్ కూడా ఆ 10-2% ఏదో యాడ్ చేస్తే, ఏదైనా ఒక ఇన్సూరెన్స్ కంపెనీకి టైఅప్ చేస్తే ఒక 10 లక్షల వరకు మనకు ఉద్యోగ భద్రత ఉంటుంది. మనకేమైనా అయితే మన కుటుంబంలో మనకున్న చాలి చాలని జీతం ఆ మాత్రం కూడా ప్రోగై లేకుంటుంది. కాబట్టి తాత్కాలికంగా ఓ 10 లక్షల వరకు EHS card ఇవ్వాలని కూడా మేనిఫెస్టో కమిటీలో పెట్టినాం. డెఫినెట్గా ఈ ముఖ్యమంత్రి గారు కొంత డిలే అయినటువంటి మాట నేను ఒప్పుకుంటా, కానీ పొలిటికల్ ఇష్యూస్లో పెద్ద జాగ్రఫికల్ బౌండరీ అయినటువంటి తెలంగాణలో అశేష జనబాహుల్యానికి ఇచ్చినటువంటి వాగ్దానాలలో నిమగ్నమై ఉన్నందువల్లే మన MTS గురించి కాస్త ఆలోచన జరగలేదు. ఇది నేను ఒప్పుకుంటా. డెఫినెట్లీ రాబోయే రోజుల్లో మీకు అందరికీ MTS లేదా విలీనం అనే రెండిట్లో ఏదో ఒకటి మాత్రం జరుగుతుందనే భరోసాను మాత్రం గౌరవ ముఖ్యమంత్రి రెడ్డి గారి, రేవంత్ రెడ్డి గారి తరఫున నేను మీకు ఇస్తున్నా.
మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. చాలామంది ఈ ఎస్ఎస్ఏ అనగానే ఎస్ఎస్ఏ అంటలేరు, ఏమంటారు? కేజీబీవీ అంటారు. ఏమనంటే ఏడుకోయినామంటే కేజీబీవీ సమ్మెకు. ఇటు కూడా అట్లే కూర్చున్నట్టున్నారు చూస్తుంటే.
లేదు లేదు సార్.
కలిసిండ్రా కనీసం? రాజశ్రీ కలిసిండ్రామా? కలవకుంటే రేపటి నుంచి కలుపు, అక్కడిక్కడ మిక్స్ చేయి. ఏమంటే కేజీబీవీ అంటారు. అంటే సంఖ్య కాదు, ఓట్లు ఉన్నాయి వాళ్ళకు. సంఖ్య ఎట్లన్నాయి, ఓట్లు ఉన్నాయి. ఈ ఎస్ఎస్ఎల్ ఈ టెంట్ కింద కూర్చున్న వాళ్ళకి ఒకరొకరికి ఒక బాధ. మా సోదరిమణులు సోదరులు పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారా? క్రాఫ్ట్ డ్రాయింగ్ అండ్ పీటీ చూసినావా? ఇప్పుడు నేను కూడా గీసా బొమ్మలు సెలవు. మావాడు ఒకడు ఉంటాడు పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్, అలంపూర్ ఏం పేరు ఉంది అని పేరు గణేష్. నా బొమ్మ గీసిండు, బుర్ర వెంకటేశ్వర సార్ బొమ్మ గీసి వాడు సార్ ఛాయ్ పట్టిండు. ఎప్పుడు వస్తే అప్పుడు సార్ అంతా ఫిదా అయిపోయిండు. గణేష్ కరెక్టే. అట్లా పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్ దురవస్థ ఏంటంటే పేరు part time instructor, full time పని చేయాలి. వాళ్ళకి 10 నెలల జీతం. జూన్ 12 స్కూల్ తెరిస్తే వీళ్ళంతా జుమ్మున ఇస్త్రీ బట్టలు వేసుకొని స్కూల్లో పోతారు, కేజీబీ వాళ్ళు అటు పోతారు, వీళ్ళు ఆఫీస్లో పోతారు, ఎంఆర్సీలో. వాళ్ళేమో అలాంటి లీడర్ల చుట్టూ అన్న మా రీఎంగేజ్ అన్న వాళ్ళు పోతున్నారన్న. ఎప్పటికీ ఆగస్టు సెప్టెంబర్ వస్తే కూడా రాకుంటుండే. కరోనా టైంలో 18 నెలల జీతం పోగొట్టుకున్నారు కాదా? ఇప్పుడు ఆ 18 నెలల జీతాన్ని డైరెక్టరేట్లో ఉన్న ఎంకన్న ట్రెజరీ ఆఫీసర్ తన తీసిన మొత్తం కొడుకులారా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉంది, మీ డిలే వల్ల అది మూలకు పడ్డది, తీయండి ఫైలు, ఆ 18 నెలల జీతం ఇప్పియాలని ఆ ఫైల్ తీస్తున్నా నేను. ఇప్పుడు ఎప్పుడు లేనిది ఈసారి నేను కూడా జర ఫేమస్ అయినా లేదా ఫేమస్ ఎట్లయినా ఇక మా సార్ ముఖ్యమంత్రి అయినా కాబట్టి నేను జర ఫేమస్ అయినా. అధికారులు కూడా వింటున్నారు మాట. పోయి అధికారుల దగ్గర కూర్చొని ఒకే ప్రాజెక్ట్ అప్రూవల్ బోర్డు పంపించినటువంటి ప్రతిపాదనలతో అందరికీ 12 నెలల వేతనం ఇచ్చి, అందరికీ ఆటో రెన్యువల్ సిస్టమ్ తీసుకొచ్చి, ఆటో రెన్యువల్ మీన్స్ 23 ఏప్రిల్కు టర్మినేట్ అయితే వెరీ నెక్స్ట్ డే ఒక 2 రోజులు 3 రోజులు కానీ మీకు అవుతుంది. మా పీటీఏలకు ఎందుకు వద్దని ఎప్పుడు లేనిది ఈసారి జూన్ 7వ తారీఖు మృగశిర కార్తీ రోజు కోని కోసుకొని డ్యూటీలో జాయిన్ అయినరు. అయిందా లేదమ్మా? ఎప్పుడైనా అయినరా అట్లా? మరి నేను మా గణేష్, సునీత ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఆడ నా ఇంటి చుట్టూ. వాడు ఉదయం ఉంటాడు, మా ఇంటి ముందరనే ఉంటాడు. పొద్దున తలుపు ఆడే వినాయకుడు లాగా పొట్టి ఉంటాడు, లా ఉంటాడు. ఏదో గణేష్ అంటే సార్ డైరెక్టరేట్ పోదామా సార్ అంటాడు. అట్లా 7th అయింది. నేనేం చెప్తా ఉన్నానంటే ఈ అకాడమిక్ ఇయర్ మీరు ఏప్రిల్ 23 వరకు కూడా పని చేస్తారు. 12 నెలల జీతం కూడా మా పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లకు వస్తుంది. 9,000 ఉండే 11,700 అయింది అంతేగా తల్లి. అంటే మీ దాంట్లో కూడా వ్యత్యాసాలు. కేజీబీవీలో ఉన్న ఏఎన్ఎంలు, పీటీలు అందరికీ తక్కువ ఎక్కువ వ్యత్యాసాలతో ఉంది. మినిమం టైం స్కేల్స్ ఇస్తే ఎస్ఎస్ఏ అనే ఒక టెంట్ కింద ఉన్న మీ అందరికీ వర్తిస్తుంది. నేను ఈరోజే కాదు, 2001లో ఐఈ ఆర్టీ, అప్పుడు ఆర్టీఐ, ఇప్పుడు ఆర్టీఐ, అప్పుడే ఆర్టీ కాదు, ఇప్పుడు ఆర్పి కాదు. 2005-6 విద్యా సంవత్సరంలో Kasturba Gandhi schools academic year, 2006-7లో సిఆర్పీలు, మెసెంజర్లు, ఎంఐఎస్ కోఆర్డినేటర్లు, మీరు పీటీఐలు. అంటే ఆల్మోస్ట్ 15 సంవత్సరాలకు, 18 సంవత్సరాలకు ఈ టెంట్లో 2010 తర్వాత నియామకమైన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? 11 తర్వాత, సారీ
11 కాదు, 11 అయినా.
11 తర్వాత
12లో
మీ చేతులు దింపండి. 11 కన్నా ముందు చూసిందా తక్కువ ఉన్నారు. నేను 2011 నుంచి ఈ కస్తూర్బా గాంధీ, ఈ సిఆర్పిల రెన్యువల్ ఆ రోజు కలెక్టర్ల చేతుల్లో ఉంటుండే. కలెక్టర్ల చుట్టూ తిరిగి ఆ రోజు టర్మినేట్ చేయించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకు బాగా గుర్తు. సరే కొంతమంది చెప్పుకుంటారు వచ్చి, నాకు కూడా చెప్పుకునే అవసరం ఎప్పుడు రాలే. మీరు టెంట్ వేసి నాకు కల్పిస్తారు ఈరోజు, లేకపోతే నేను చెప్పుకునే కూడా నాకు టైం లేదు. 2014లో ఆగస్టు 13, ఆగస్టు 14, ఆగస్టు 15, మీరంతా నెట్ వాడే పిల్లలు, మంచి షార్ప్ చదువుకున్న వాళ్ళు, మీరు కొట్టండి. అప్పుడు మోడీ గారి గవర్నమెంట్లో శ్రీమతి స్మృతి ఇరానీ గారు హెచ్ఆర్డి మినిస్టర్, మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖకు వారు మంత్రి. నేను ఢిల్లీలో కూర్చొని మా గౌరవ ఎక్స్ఎంపీ జితేందర్ రెడ్డి, పాపం కరీంనగర్ ఎమ్మెల్సీ పాతూరి సుధాకర్ రెడ్డిని తీసుకొని పోయి, అమ్మా మీరు ఒక మహిళ, మీరు హెల్త్ పాలసీ తీసుకొచ్చిండ్రు. హర్షవర్ధన్ అని అప్పుడు ఢిల్లీకి చెందిన ఆయన హెల్త్ మినిస్టర్ ఒక పాలసీ తీసుకొచ్చిండే. దేశంలో ఉన్నటువంటి ప్రతి ఉమెన్ ఎంప్లాయీకి కూడా మెడికల్ ట్రీట్మెంట్ కోసం ఇప్పుడు నేను చెప్పిన ఆ స్కీమ్ మాట్లాడిండు ఆయన. నేను ఆమె దగ్గర పోయి మా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరికీ మెటర్నటీ లీవ్ ఇయరాదా అని అడిగినాం. పాప ఆమె ఫైల్ పెట్టింది. 1.5 ఇయర్ తర్వాత ఆమెను తీసేసి ప్రకాష్ జవదేకర్ గారిని పెట్టిండ్రు. మళ్ళీ ప్రకాష్ జవదేకర్ దగ్గరకు పోయి ఆ ఫైల్ తీపిచ్చి ఈ రాష్ట్రానికి పంపింపజేసి కడియం శ్రీహరి గారి హయాంలో మీకు అందరికీ కూడా మెటర్నటీ లీవ్ వచ్చింది. వచ్చిందా లేదా? అందరికీ రాలే, మళ్ళీ మా పీటీఏలకు రాలే, మా సిఆర్పీలకు రాలే, మహిళలు ఉంటాయి కదమ్మా. ఇవాళ ఓట్లు ఉన్నాయి కాబట్టి అందరూ వాళ్ళ దిక్కే చూస్తారు.
వాళ్ళు మాట్లాడినప్పుడు.
కాబట్టి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వంతో అందరికీ మెటర్నిటీ ఇవ్వాలి, హ్యుమానిటీ గ్రౌండ్ అది అందరికీ వర్తించదు. ఇక పిల్లలయ్యే ఆల్రెడీ అయిన వాళ్ళకి ఇంకెందుకు ఇక. కాబట్టి ఇంత విశాలంగా ఒక యూనివర్సల్గా మైక్రో లెవెల్లో మీ ప్రతి అంశాన్ని సృష్టిస్తూ నేను విద్యాశాఖ అధికారులతో, ముఖ్యమంత్రితో, కన్సర్న్ మినిస్టర్స్తో మీకోసం నేను అక్కడ ప్రయత్నం చేస్తూ ఉన్నా. డెఫినెట్గా మీరు ఈ సమ్మె విజయవంతం కావాలని ఆకాంక్షించే వ్యక్తుల్లో నేను ఒకరిని. మీకు ఇప్పటికే అర్థమైంటది, అధికార పార్టీలో అధికార ప్రతినిధిగా ఉండే వ్యక్తి ఇక్కడికి రాకూడదు కదా. అయినా వచ్చినా అంటే మీ ఇష్యూలో జెన్యూన్ ఉంది, మీ ఇష్యూ జెన్యూనిటీని గౌరవ ముఖ్యమంత్రి గారు గ్రహించారు. ఇప్పటికే నాకున్న సమాచారం మేరకు నిన్న కాక మొన్న ఎస్పీడి గారిని, PRC commission chairman Shivashankar అని ఉండే, మీకు తెలుసా, ఫైనాన్షియల్ సెక్రటరీ శివశంకర్ గారిని, ఫైనాన్షియల్ చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు గారిని నిన్న కాక మొన్న శుక్రవారం సాయంత్రం 4:30 గంటలకు అసెంబ్లీలో కూర్చోబెట్టుకుని తన ఛాంబర్లో అసలు ఈ రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి ఎవరెవరికి మనం ఎంటీఎస్ ఇవ్వచ్చు, ఎవరెవరికి ఇస్తే ఎంత భారం అవుతుంది లెక్కలతో సహా నాకు 3 రోజుల్లో నివేదిక సమర్పించమని చెప్పడం జరిగింది. డెఫినెట్గా ఆ నివేదికను వారు తీసుకున్న తర్వాత ఒక నిర్ణయం వెలువడుతుంది. వెలువడే నిర్ణయం కాస్త జాప్యంగా అమల్లోకి వస్తుందా లేదా త్వరితంగా అమల్లోకి వస్తుందా అనేది భగవంతుడికి, రేవంత్ రెడ్డి గారికి తెలియాలి. అది మన అదృష్టం మీద ఆధారపడిందని తెలియజేస్తూ, నేను నిజంగా చెప్తున్నా కదా, నేను అసలు రాకుంటే రఘుతోనన్న కార్లా, రఘు ఓపిక లేదు రఘు, ఆల్రెడీ మైక్లో మాట్లాడినా నాకు నిన్న పొద్దున 5:30కు స్టార్ట్ అయిందమ్మా మహబూబ్ నగర్లో. అసలు ఎక్కడెక్కడ తిరిగినో నాకే తెలియదు. Mahabubnagar to Nalgonda, Nalgonda to Kothagudem, Kothagudem నుంచి పాల్వంచ, భద్రాచలం, మళ్ళీ రిటర్న్ ఖమ్మం, ఖమ్మంలో ఇలా మీటింగ్లు ఇట్లా వచ్చినా అంటే లేదన్నా పాపం చాలామంది వెయిట్ చేస్తున్నా అంటే డెఫినెట్గా వెళ్దామని ఇక్కడికి రావడం జరిగింది. ఏడసాలని చేసింది, లాస్ట్ చరణం పాడింది ఆమె. మొదటి చరణం నుంచి ఆమె వాడే వరకు నేను ఎంత టెన్షన్ అయింటా, నా పేరు చెప్తలేదు, నా పేరు చెప్తలేదు. ఇదమ్మా కళాకారులకు ముందు వచ్చిన వాళ్ళకి చెప్పాలి, ప్రెస్ వాళ్ళకి చెప్తీవి, పోస్టర్ అతికించిన వాళ్ళకి చెప్తీవి, వాట్సాప్లో ఫార్వర్డ్ చేసిన వాళ్ళకి చెప్తీవి, టెంట్ వాళ్ళకి చెప్తీవి. ఇంత పని మీద ఇంత సమాచారం ఇచ్చారు నాకు చెప్తీవా? నో నో నో, వద్దు. మీ సమస్యలు తీరిస్తే నేనే రేవంత్ రెడ్డి గారికి సలాం పెడతా, మీ అందరికీ అభినందన తెలుపుతా. మీరందరూ కూడా సుభిక్షంగా, ఎందుకంటే నాకు తెలుసు, నేను ఉద్యోగం చేసి కేవలం 9 నెలల కాలంలో పెన్షన్ కూడా పోగొట్టుకున్నా. 20 ఏళ్ళు చేస్తే పెన్షన్ వస్తుంది, కానీ నా దరిద్రం నెత్తి మీద కూర్చొని 19 ఏళ్ళ 3 నెలలకే ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినాయి. ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే పోస్ట్పోన్ చేయరు కదా నా కోసం, ఆగురా హర్షగానికి పెన్షన్ వస్తుంది, పెన్షన్ వచ్చినాక పెడదామని చేస్తారా? ఇక తప్పదు, రాజీనామా చేసిన.
పెన్షన్ లేని కుటుంబంలో నేను ఎంత ఇబ్బందులు పడుతున్నానో, చాలీ చాలని జీతాలతో ఉద్యోగ భద్రత లేకుండా అనారోగ్యాల పాలవుతూ మీరు పడుతున్న కష్టం తెలిసిన వాడిని కాబట్టే పార్టీ గీటీ జాంతానై మా ఉద్యోగినులు మా ఉద్యోగుల సంక్షేమమే నా గొంతుక ద్వారా తీరబడితే నా జన్మకు అదే సార్థకతని నేను ఇక్కడికి రావడం జరిగింది. చివరగా చాలాసేపు మిమ్మల్ని వెయిట్ చేయించినందుకు మన్నించాల్సిందిగా కోరుతూ, నాకు అవకాశం ఇచ్చినందుకు నిర్వాహకులకు మా వీరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ, జై రేవంత్ అన్న. ఒక్కసారి చాయ్ గిన్నెలు బోర్లు పెట్టి జై రేవంత్ అన్న అన్నమా అన్నమా ఒక్కసారి అన్న అవి జర బోర్లో పెట్టు. ఈ రోజు ఎట్లా పట్టుకున్నాడు ప్రభాకర్ అన్న పక్కల, జర బోర్లో పెట్టే. జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న. మాటిచ్చింది నువ్వే, తీర్చాల్సింది నువ్వే. మాటిచ్చింది నువ్వే, తీర్చాల్సింది నువ్వే. ఓకే, జై తెలంగాణ.